Hi friends, welcome back to our channel. ప్రముఖ వాహన సంస్థ రెనాల్ట్ తన కార్లపై భారీ డిస్కౌంట్లు ప్రకటించింది. క్యాష్ డిస్కౌంట్, ఎక్స్చేంజ్ ఆఫర్ తదితర ఆఫర్లు కలిపి దాదాపు అరవై వేల రూపాయల వరకు రాయితీనిచ్చింది. ముఖ్యంగా Renault Duster, Renault Kwid, Triber మోడళ్లపై ఈ డిస్కౌంట్లు అందుబాటులో ఉంచింది. ప్రస్తుతం ఆటో సంస్థలు వరుసగా తమ వాహనాలపై డిస్కౌంట్లు ప్రకటిస్తున్నాయి. ఇప్పటికే hyundai, Honda లాంటి సంస్థలు గత మాసంలోనే కాకుండా ఈ నెలలోనే తమ కార్లపై రాయితీలు ప్రకటించగా, తాజాగా రెనాల్ట్ సంస్థ కూడా తన కార్లపై డిస్కౌంట్లు ఇస్తున్నాయి. ఎక్స్చేంజ్ ఆఫర్ తో పాటు అదనంగా రెనాల్ట్ కార్లపై పదివేల రూపాయల ఎక్స్చేంజ్ బెనిఫిట్ ఇచ్చింది. Renault Triber, Renault Duster, Kwid వాహనాలపై ఈ ఆఫర్ అందుబాటులో ఉంచింది. రెనాల్ట్ ట్రైబర్ మోడల్ పై పదివేల రూపాయల లోయల్టీ బోనస్, ఏడు వేల రూపాయలు కార్పొరేట్ బోనస్ ని ఇచ్చింది. అదే గ్రామీణ ప్రాంతానికి చెందిన కస్టమర్లకైతే ఇంకా మరికొన్ని ఆఫర్లను అందుబాటులోకి తీసుకొచ్చింది రెనాల్ట్ సంస్థ. రెనాల్ట్ క్విడ్ ప్రారంభ ధర వచ్చేసి రెండు పాయింట్ తొమ్మిది రెండు లక్షల రూపాయలు. ఈ వాహనంపై పదివేల రూపాయలు ఫ్లాట్ క్యాష్ డిస్కౌంట్, పదిహేను వేల రూపాయలు ఎక్స్చేంజ్ ఆఫర్ ను కస్టమర్ల ముందు ఉంచింది. వీటితో పాటు పదివేల రూపాయల వరకు పదివేల రూపాయల లోయల్టీ బెనిఫిట్ కూడా అందుబాటులో ఉంచింది. కార్పొరేట్ డిస్కౌంట్ వచ్చేసి రెనాల్ట్ క్విడ్ పై నాలుగు వేల రూపాయల వరకు ఇచ్చింది. రెనాల్ట్ వాహనాల్లో భారత్ లో అందుబాటులో ఉన్న ఏకైక ఎస్యూవి రెనాల్ట్ డస్టర్ మోడలే. ఈ వాహనంపై పదిహేను వేల రూపాయల క్యాష్ డిస్కౌంట్, ఇరవై ఐదు వేల రూపాయలు ఎక్స్చేంజ్ బోనస్ ను అందుబాటులోకి తీసుకొచ్చింది. అంతేకాకుండా ఇరవై వేల రూపాయ రూపాయల లోయల్టీ బోనస్, డీలర్ల నుంచి ఇరవై వేల రూపాయల ప్రత్యేక రాయితీని అందుబాటులో ఉంచింది. ఎక్స్ షోరూమ్ లో రెనాల్ట్ డస్టర్ ప్రారంభ ధర వచ్చేసి ఎనిమిది పాయింట్ నాలుగు తొమ్మిది లక్షలు. రెండు వేల ఇరవై రెనాల్ట్ డస్టర్ ను బిఎస్ సిక్స్ కాలుష్య నియంత్రణ ప్రమాణాలకు అనుగుణంగా రూపొందించారు. ఒకటి పాయింట్ ఐదు లీటర్ నాలుగు సిలిండర్ల ఇంజన్ కలిగి ఉన్న ఈ కారు నూట ఆరు B H P brake horse power, one forty two N M torque ను ఉత్పత్తి చేస్తుంది. అంతేకాకుండా ఫైవ్ స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ వ్యవస్థతో ఇది పనిచేస్తుంది. దీంతో పాటు ఈ వాహనానికి టర్బో పెట్రోల్ ఇంజన్ ఆప్షన్ కూడా ఉంది. ఇది one fifty three B H P brake horse power, two fifty N M torque ను ఉత్పత్తి చేస్తుంది. సిక్స్ స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ వ్యవస్థతో పాటు సివిటి ఆప్షనల్ ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వ్యవస్థ ఇందులో ఉంది.